అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన కరీంనగర్ లో ప్రముఖ సినీ తారలచే ఆగస్టు తొమ్మిదిన గొప్ప ప్రారంభం.
ఎస్, మనం జస్ట్ బిఫోర్ ఒక ఇక్కడి నుంచి ఒక ఫిఫ్టీ మీటర్స్ కూడా ఉండదు. ఇదిగో ఈ ప్రాంతంలోనే మనం కార్లు అన్నీ విరిగిపడ్డాయి, కొండ చర్యలు విరిగిపడినాయి. దీని కింద ఇల్లులు నేను చూపించాం కదా. ఈ ప్రాంతం అంతా పూర్తిగా ఇల్లులు మొత్తం కూడా ఆ కొండ చర్యల కింద, ఆ బురదల కింద పూర్తిగా మునిగిపోయింది. కాబట్టి ఇక్కడ మీకు కనిపిస్తుంది, నేను చెప్పాను ఇది టూరిస్ట్ ప్లేస్ అని కూడా. మీకు అక్కడ సెంటినల్ రాక్ అని కూడా ఇక్కడ పెట్టింది సేమ్. అంటే ఇది మొత్తం కూడా టూరిస్ట్ ప్లేస్ అనమాట. మీకు ఇక్కడ ఏం మిగలలేదండి, క్లియర్గా చూస్తే అది అక్కడ ఒకే ఒక్క ఇల్లు కనపడుతుంది చూడండి. ఆ ఒక్క ఇల్లు మాత్రమే మిగిలి ఉందన్నమాట. అసలు ఆ ఇంట్లో వాళ్ళు కూడా లేరు, ఇమీడియట్గా ఇక్కడి నుంచి పంపించుంటారు. ఒకసారి ఆ ఇంట్లో ఎవరున్నారో ఏంటో చూద్దాం మనం. ఈ పక్కన రెస్క్యూ టీమ్ అంతా వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. ఈ కంప్లీట్గా మీకు కనపడుతుంది. ఈ ఒక్క ఇల్లు మాత్రమే మిగిలి ఉంది. ఈ ఒక్క ఇల్లు తప్పితే మిగతా మొత్తం కూడా ఈ ప్రాంతం ప్రాంతం మొత్తం మునిగిపోయింది ఇంకా. ఎస్, రెస్క్యూ టీమ్ వీళ్ళని సేఫ్గా గమనించి ఇక్కడి నుంచి పంపించేశారు కూడా. ఇక్కడైతే ఎవరు లేరు, ఇంకా కేవలం రెస్క్యూ టీమ్ అండ్ పోలీసులు మాత్రమే ఉన్నారు. ఇక్కడ ఎవరు లేరు కంప్లీట్గా. ఈ ఒక్క హౌస్ మాత్రమే మిగిలింది, ఏం లేదు ఇక్కడ. ఇక్కడ నుంచి మీకు కనిపిస్తుంటుంది వ్యూ కూడా. ఒకసారి మీరు ఇక్కడ పైకి వస్తే అర్థమవుతుంది. మొత్తం కూడా త్రీ టీ ఎస్టేట్స్ ఇక్కడ. సో ఈ క్యాంప్లో అంటే క్యాంపుకు పంపించేశారంట. ఈ ఇంట్లో ఉన్న వాళ్ళ వరకు సేఫ్గా ఉన్నారు. అండ్ ఆ ఇంటి ఇల్లు ఇళ్ళకి తాళాలేసి ఏ అయితే నాలుగు ఇల్లులు కనిపిస్తున్నాయో ఈ నాలుగు ఇళ్ళకి సంబంధించిన వాళ్ళని మేము రెస్క్యూ టీం మొత్తం వాళ్ళని కాపాడి క్యాంపుకు పంపించేసాము సపరేట్గా అని చెప్తున్నారు. ఇదంతా టీ టీ ఎస్టేట్స్ మీకు కనిపిస్తుంది చూడండి ఒకసారి. ఇవంతా కూడా టీ ఎస్టేట్స్ అనమాట. సో కొండ చర్యలు ఇదిగో టీ ఎస్టేట్స్ కూడా కంప్లీట్గా మొత్తం వేరులతో సహా బయటకు వచ్చేసింది చూడండి ఒకసారి. కింద మొత్తం ఈ పూర్తిగా పూర్తిగా ఈ ప్రాంతం మొత్తం మునిగిపోయింది. ఆ వరద ప్రవాహం ఇలా వచ్చిందనమాట. దానివల్ల ఈ ఇంట్లో ఉన్న వాళ్ళు మాత్రం సేఫ్గా బయటపడాల్సి వచ్చింది. అండ్ అటు సైడ్ మీకు ఇంకొక పది ఇళ్ళు కనిపిస్తున్నాయి అనమాట. వాళ్ళు మాత్రం కొంచెం బయటపడ్డారు. ఒకసారి ఆ సైడ్ వెళ్దాం. ఆ సైడ్ ఏమన్నా మనకి ఇంకేదన్నా క్లియర్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుందేమో ఒకసారి ఆ సైడ్ కూడా వెళ్ళి ఏమన్నా కవర్ చేసే ప్రయత్నం చేద్దాం. అసలుకి అంటే రెస్క్యూ టీమ్ చాలా విధాలుగా చాలా రకాలుగా ఇక్కడ చాలా వరకు కష్టపడి ఏదో విధంగా సేవ్ చేసి ప్రతి ఒక్కరిని, అంటే కొంతమంది తెలియకుండా కూడా లోపల ఉంటారండి అని చెప్పేసి కూడా కొంతమంది రెస్క్యూ టీం వెతుకుతున్నారు. మనకు కనిపిస్తుంది ఈ ప్రాంతం అంతా చాలా పచ్చని చెట్లతో ఎంత బాగుంది గ్రీనరీ. ఇటు పక్కన ఇవన్నీ సో చెట్లు కూడా మొత్తం పూర్తిగా ఈ వరద దాటికి మొత్తం పూర్తిగా మునిగిపోయింది ఈ ప్రాంతం మొత్తం కూడా. ఇంకా అంటే అప్పుడు అప్పటికే వర్షం పడుతుంది, అప్పటికప్పటికే ఎండ వస్తుంది ఒక ఇవాళ నుంచి. బట్ ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా చెప్పలేని ఒక వాతావరణం అయితే కనిపిస్తుంది ఇక్కడ. ఎప్పటికెప్పుడు వాతావరణ శాఖ కూడా వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది అనమాట, ఏ టైంలో ఎలా ఉంటుందో. ఎందుకంటే హెలికాప్టర్స్ కూడా మీకు కంప్లీట్గా అన్ని చోట్ల తిరుగుతున్నాయి ఇక్కడ. అండ్ వాతావరణాన్ని ఎప్పటికప్పుడు వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం, ఇక్కడ ఎలా ఎలా ఉంటుంది, ఇక్కడ వెదర్కి తగ్గట్టు ఎలా జాగ్రత్తగా ఉండాలి, ఏ ప్లేసెస్లో సేఫ్గా ఉండొచ్చు, ఏ సైడ్ అంటే మీకు కనబడుతుంది అప్ అండ్ డౌన్ రెండు ఉంది అనమాట. ఇదంతా డౌన్, అదంతా అప్ ఉంది, మిడిల్లో మళ్ళీ డౌన్ ఉందన్నమాట. అంటే అక్కడ ఇరిగిపడింది కాబట్టి ఈ ప్రాంతం మొత్తం కొట్టకపోయింది. ఎక్కడ ఇరిగిపడిందో అది. సో అంబులెన్స్లు, కొన్ని అంబులెన్స్లో పంపిస్తున్నారు బాడీస్, కొన్ని ఎయిర్ అంబులెన్స్లు కూడా వస్తున్నాయి అన్నమాట ఇక్కడికి. కొంచెం పైకి వెళ్దాం అసలుకి. ఇక్కడ కొన్ని ఇల్లులు కనిపిస్తున్నాయి మీకు. ఇక్కడ ఇల్లులు కొంచెం సేఫ్గా బయటపడ్డారు వలస కూలీలు పాపం. ఇక్కడ కంప్లీట్గా ఈ ఇంటి వరకు వచ్చి ఆగిపోయింది పాపం, చాలా సేఫ్గా బయటపడ్డారు ఈ ఇంటి వాళ్ళు కూడా, ఇటు సైడ్ ఉండే వాళ్ళు కూడా.